వారం రోజుల లోపల నిర్ణయం తీసుకుంటారా, లేదంటే contempt of court అంటే కోర్టు ధిక్కరణ చర్యలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. అట్లాగే కొత్త సంవత్సరం ఎక్కడ జరుపుకుంటారు మీరు, అది కూడా నిర్ణయం తీసుకోరు. అంటే జైలుకు పంపిస్తామని చెప్పకనే చెప్పింది కోర్టు, సుప్రీంకోర్టు. స్పీకర్ను జైలుకు పంపిస్తామని చెప్పకనే చెప్పింది. ఇది సిగ్గుచేటు మన తెలంగాణకి, తెలంగాణ రాష్ట్రానికి సిగ్గుచేటు. ప్రసాద్ కుమార్ గారు చాలా రాజకీయాల్లో కూడా చాలా హుందాగా ఉంటారని పేరున్నది ఆయన. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తుల వల్ల ఆయన సొంత ఏదైతే క్రెడిబిలిటీ ఉందో దాన్ని కూడా డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అది కూడా డ్యామేజ్ అవుతా ఉన్నది. స్పీకర్ సొంత క్రెడిబిలిటీ ఏదైతే ఉందో, ప్రసాద్ కుమార్ గారికి ఏదైతే సొంతగా ఒక మంచి పేరు ఉందో ఆ మంచి పేరు కూడా ప్రభుత్వం వల్ల, revanth reddy తీరు వల్ల డ్యామేజ్ అవుతా ఉన్నది. స్పీకర్ పదవికి ఉన్నటువంటి గౌరవం తగ్గిపోతా ఉన్నది. కోర్టు, సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, ఎక్కడ జరుపుకుంటారు మీరు కొత్త సంవత్సరం నిర్ణయించుకోరి అన్నది. అంటే ఏమన్నట్టు, జైల్లో జరుపుకుంటారా బయట జరుపుకుంటారా అని చెప్పినట్టే కదా ఇండైరెక్ట్గా. ఇండైరెక్ట్గా దాని ఉద్దేశం అదే కదా. ఇంకో అంటే ఇంకో చర్య అయితే ఏముండదు కదా, కోర్టు చర్యలు తీసుకునేది ఇంకేముంటుంది, ఇంకేమైతే ఉండదు కదా. కొత్త సంవత్సరం ఎక్కడ జరుపుకుంటారు అంటే బయట ఉంటారా లోపల ఉంటారా నాలుగు గోడల మధ్యలో అనే కదా దాని ఉద్దేశం. లేదు అంటే స్పీకర్ పదవి తీసి పారేస్తాం, మీరు ఇంటికాడ జరుపుకుంటారా పద పదవి స్పీకర్ హోదాలో జరుపుకుంటారా అని మాట్లాడినట్టే కదా. అంటే ఇది రాష్ట్రానికి ఎంత అవమానం. జరిగింది హైకోర్టులో కాదు, సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ బెంచ్ మీద ఇదంతా జరిగింది. సో ఇదంతా కూడా దేశం అంతా చూస్తుంది, దేశంలో ఉన్న రాష్ట్రాలు చూస్తాయి, ఇతర దేశాల్లో ఉన్నటువంటి న్యాయ నిపుణులు ఇది వీటన్నిటి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఇది ఒక దేశ న్యాయ వ్యవస్థలోనే ఒక ఒక క్రిటికల్ కేసుగా, ఒక ఇంపార్టెంట్ కేసుగా మారిపోతా ఉన్నది ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి. మొన్ననే ముకుల్ రాయ్ మీద హైకోర్టులోనే అనర్హత వేటుపడ్డది. బీజేపీలో గెలిచి ఆయన టీఎంసీలోకి పోయిండని ఆయన మీద అనర్హత వేటేయించారు బీజేపీ వాళ్ళు. సో మరి మన తెలంగాణలో పది మంది పార్టీ మారితే ఇప్పటి వరకు చర్యలు లేవు. దట్టు మళ్ళీ వచ్చి అది తీసుకొచ్చి స్పీకర్ మెడకు పెట్టారు పాపం. స్పీకర్ ఇప్పుడు లాక్కోలేక పీకోలేక పాపం ఈ కేసు మొదలైన పంచెలు ఆయన చాలా డిప్రెషన్లోకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏకంగా ఆయన సొంతగా ఆయనని తీసుకుపోయి జైల్లో పెడతామన్నట్టుగా సుప్రీంకోర్టు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన సొంతగా ఆయన ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఆయనే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. స్పీకర్ పదవిలో ఒక గౌరవప్రదమైన పదవి చిరునాకు అని చెప్పి ఒక దళిత బిడ్డను తీసుకుపోయి ఒక గౌరవప్రదమైన పదవిలో కూర్చోబెట్టారని అందరూ సంతోషపడ్డారు. అప్పుడు అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా ఆయన నియామకాన్ని అంగీకరించిన, ఎవరిని కూడా పోటీలో పెట్టకుండా అందరూ ఆయనకు మద్దతు తెలిపారు. అంటే ఒక దళిత బిడ్డ ప్లస్ that ఆయన వ్యక్తిగతంగా కూడా మంచి మనిషి కాబట్టి అక్కడ కూర్చోబెట్టారని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్, revanth reddy ఆయనను జాతీయ స్థాయిలో ఆయన పరువు తీస్తా ఉన్నారు.